Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో ఉమ్మడి హిందూపురం పార్లమెంటు అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుకొండ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి సవితమ్మ భారీ జనసంద్రంతో రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి కదలండి. నమస్తే పెద్దమ్మ నమస్తే, అందరికీ నమస్కారం. నమస్తే అక్క. నన్ను తిరగాలి బాబు, కదలాలా, దయచేసి కదలాలా, దయచేసి సహకరించాలి. అందరూ ముందుకు కదలాలి, బండి అనుకున్న ముందు రావాలి. దయచేసి కదలండి. అక్క నమస్తే, పెద్దమ్మ నమస్తే, పెద్దప్ప నమస్తే. సైకిల్ గుర్తు బయట వస్తుంది.
పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని సాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున
దయచేసి సహకరించాలి, కదలాలి. లోపల పిలుచుకోవాలి బండి.
ఇచ్చినాడు 20,000.
కోరబాబు పిలుచుకో ముందుకే.
వాడి ఆదాయం పెంచేందుకు అంకితమై పూర్ టు రిచ్ పథకం అందించు ఇంటింటికి సంరక్షణ మంచినీటి జలాలు.
దయచేసి సహకరించాలి, కదలాలి. అక్క నమస్తే, అక్క పెద్దమ్మ నమస్తే.
జయ హో చంద్రన్న.
నమస్కారం. పెద్దలు బీకే పార్థసారథి గారికి మరియు మహిళా అధ్యక్షురాలు సుబ్బమ్మ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, రొద్దం పంచాయతీ గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అసలు మామా కోడళ్ళు ప్రచారానికి వచ్చినట్లు లేదు, గెలిచి విజయోత్సవానికి వచ్చినంత ఘన స్వాగతం పలికారు మీరందరూ. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంపీ అభ్యర్థి గారు రాప్తాడు వెళ్ళాలి, అర్జెంటుగా 2 నిమిషాల్లో ముగించేస్తాం. మేము తెలియజేసేది ఒక్కటే, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ఓటేశారు. ఓటేసిన వాళ్ళు ఆలోచించాలి, రాష్ట్రం ఏమైపోయింది, ప్రజలు ఏమైపోయారు, మన భవిష్యత్తు ఏమైపోయిందో ఒక్కసారి అందరూ 5 ఏళ్ళు గుర్తు తెచ్చుకుంటే అప్పుడు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు చేసిన విజనరీ ఏంటో. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ అంటే ఏంటి, ఈ ప్రాంతం అభివృద్ధి జరిగిందే తెలుగుదేశం పార్టీలో. మా తండ్రి గారైన రామచంద్రరెడ్డి కాలం నాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి జరిగిందా లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరి గత 5 సంవత్సరాలుగా ఈ వైసీపీ పార్టీ ఏమైనా అభివృద్ధి చేసిందా? ఏమైనా చేసిందా? మరి ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు తప్పని మీరు తెలుసుకుంటే చాలు. ఎందుకంటే ఒక్క అవకాశం ఇచ్చినందుకు వలస పక్షులు వచ్చారు, మన పార్టీ వాళ్ళపైన కేసులు పెట్టారు, వాళ్ళ పార్టీ వాళ్ళపైన కూడా కేసులు పెట్టారు. ఈ రోజు అన్ని రంగాల్ని దోచుకున్నారు, దాచుకున్నారు, వలస పక్షులు వెళ్ళిపోయారు. మరి మేము పార్టీ ఓడిపోయినా మేము ఇక్కడే ఉన్నాం, పార్థసారథి గారు ఇక్కడే ఉన్నారు. 5 సంవత్సరాలు కరోనా కావచ్చు, ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా పార్టీని కాపాడుకుంటూ ప్రజలు కాపాడుకుంటూ మేము ఉన్నామే తప్ప మేము ఎక్కడికి పోలేదు. అది స్థానికులం, పక్కా లోకల్ మేము ఇద్దరం అన్న విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోండి. ఎందుకంటే గతంలో మన సూపర్ 6 పథకాల గురించి మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ వలస పక్షులు వెళ్ళిపోయాయి, మళ్ళా కొత్త వలస పక్షులు వస్తున్నాయి. ఇది ఏమైనా టూరిజం ప్లేస్ అనుకుంటున్నారా ఈ వైసీపీ నాయకులను కూడా ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. వైసీపీ పార్టీకి స్థానికులు పెట్టుకోవడానికి లీడర్ లేరన్న విషయాన్ని, లీడరు లేరు, వాళ్ళకు క్యాడరు లేరన్న విషయాన్ని మరొక్కసారి వాళ్ళు నిరూపించుకున్నారు. అధికారంలో 5 సంవత్సరాలున్నా ఈ రోజు పార్లమెంట్ ఎతికిన, పార్లమెంట్ అంతా ఎతికిన వైసీపీకి క్యాండిడేట్ లేరు. మరి ఇదే నియోజకవర్గానికి అప్పుడు శంకర్ నారాయణ పెట్టారు, ఇప్పుడు ఉషశ్రీని పెట్టారంటే వైసీపీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, ఈ రోజు శాంతమ్మ బళ్ళారి నుంచి వచ్చింది, ఉషమ్మ బెంగళూరు నుంచి వచ్చింది. మరి మీకు పార్థసారథి కావాలా? ఉషమ్మ ఒక పక్క కియా, ఈ రోజు తాగునీరు కావాలన్నా సాగునీరు కావాలన్నా మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఈ రోజు కియా ఫ్యాక్టరీలో తెలుగుదేశం వల్ల ఏం పనిచేయాల, వైసీపీ వాళ్ళు పనిచేస్తున్నారు, బీజేపీ వాళ్ళు పనిచేస్తున్నారు, జనసేన వాళ్ళు పనిచేస్తున్నారు. అంటే సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి తెలుసు అని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి గుర్తించుకోవాల్సింది ఒక్కటే, ఈ వైసీపీ నాయకులు ఇలా ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర దోచుకునే డబ్బు ఉంది. ఏమా ఉషమ్మ శాంతమ్మ బాబు ఉండయా, ఏమా ఉషమ్మ శాంతమ్మ మీరు పెనుగొండకు పోయి హిందూపురం పోయి గెలవగలరా అంటే డబ్బులు ఇస్తే ఓటేస్తారులే అని ధన బలంతో ధన పగులతో వాళ్ళు మాట్లాడుతున్నారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. నేను చెప్పేది ఒకటే, ఉషమ్మ దగ్గర శాంతమ్మ దగ్గర డబ్బు ఉండొచ్చు, ధనబలం ఉండొచ్చు, మా దగ్గర తెలుగుదేశం పార్టీ ప్రజాబలం, కార్యకర్తలు ప్రజలు ఉన్నారని మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకున్నది ఒకటే, ఒక్కసారి ఆలోచించి ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. రైతాంగం బాగుండాలన్నా, యువత బాగుండాలన్నా, పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, మహిళలు బాగుండాలన్నా మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆయన పెట్టిన మీ సవితమ్మను మీ పార్థసారథి గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మీరు అంతా ఆశగా చూస్తున్న మన పెద్దలు ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఒక నిమిషం మాట్లాడతా. సొంత ఊరిది, నీకు అంచనా నా మాట గంట మాట్లాడదు. ఉండు. ఓవలా ఊరు.
రొద్దం మండల ప్రజానీకానికి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మహిళా సోదరీమణులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు ప్రచార పర్వంలో భాగంగా రొద్దం మండలంలో ఒక రోడ్ షో పెట్టుకుని ఈరోజు ఆఖరిసారిగా ఇదే రొద్దం మండలంలో ప్రచారం ఇదే ఆఖరి. నాది మాత్రం కావాలంటే నేను ఇంకా నాలుగు కాన్స్టిట్యూన్సీలు కేటాయించాను కాబట్టి రేపటి రోజున గోరంట్లు ఉంటుంది, సోమందేపల్లి ఉంటుంది, మర్నాడు ఆత్మకూరు ఉంటుంది, సీకేపల్లి ఉంటుంది, 10వ తారీఖు అయిపోతుంది. 11 1 మంది కుషన్ పెట్టుకున్నా. అక్కడెక్కడ అలిగే వాళ్ళు అదే అట్లా ఇట్లా వాళ్ళకి మాట్లాడడానికి ఒక రోజు పెట్టుకున్నా. ఒకటే నేను చెప్పేది, రొద్దం మండల ప్రజానీకానికి పాదాభివందనం చేస్తా మొదట. కాదంటే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే రొద్దం మండల ప్రజల యొక్క ఆశీస్సులని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, అదేవిధంగా రాజకీయంగా ఇక్కడే ఎదిగా, ఈ ప్రాంతం నుండినే జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఎంపీగా ఎలక్ట్ అయినా, 2 సార్లు శాసనసభ్యుడిగా పనిచేశా. 40 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి నేను. అదేవిధంగా నేను రాజకీయాల్లో దోచుకునే దానికి ఎక్కడ ఆశపడలేదు. దోచుకున్నారా? ఎవరైనా ఇచ్చారా నాకు? శంకరానికి ఇచ్చారా? శంకరానికి ఇయ్యలేదా? దండిగా ఇచ్చారు, దోచేసుకుని పోయినాడు. నేనే మాట అంటే మాటే. నేను మా ప్రాంతం, మా ఊరు, మా గ్రామాలకి బాగుపడాలా, మా మండలం అభివృద్ధి చెందాలా, నా నియోజకవర్గం అభివృద్ధి చెందాలా, నా పార్లమెంట్ అభివృద్ధి చెందాలనేటువంటి ఒక దృక్పథంతో ముందుకెళ్ళాను తప్ప ఎక్కడ కూడా నేను ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, ఎలాంటి కేసులు పెట్టలేదు, కక్షల కార్పణ్యాలు ఎక్కడ కూడా లేదు. అభివృద్ధి అనే ధ్యేయంగా పనిచేశాను ఈ ప్రాంతంలో.